ఆపరేషన్ బోట్ ఒక అడుగు ముందుకు పడింది. Prakasam Barrage ని ఢీకొన్న పడవల్లో ఒక్క బోటు దుర్గా ఘాట్ వైపు కదులుతోంది. రెండు ముక్కలుగా చేసి ఒక ముక్కకు ఒడ్డున డోజర్తో కనెక్ట్ చేసి లాగుతున్నారు.
ఎట్టకేలకు ప్రకాశం బ్యారేజీని ఢీకొట్టిన బోట్లలో ఒకటి కదిలింది. నాలుగు రోజుల కటింగ్ ప్రక్రియ తరువాత ఒక్క అడుగు ముందుకు పడింది. ముందుగా ఒక పడవని రెండుగా కట్ చేశారు. అందులో ఒక పార్టుకి ఐరన్ వైర్ని బిగించారు. ఆ ఇనుప తీగను దుర్గాఘాట్ దగ్గర ఒక డోజర్కు కనెక్ట్ చేశారు. ఆ డోజర్ బోట్ని లాగేలా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం బోట్ మెల్లిగా ఘాట్ వైపు కదులుతోంది. ఎట్టి పరిస్థితుల్లో ఒక ముక్కను ఒడ్డుకు లాగుతామని విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. అయితే మొదటగా కట్ చేసింది అన్నిటికంటే చిన్న పడవ, మిగతావి కొంచెం పెద్దగానే ఉన్నాయి. ప్రస్తుతం రెండు టీంలు డే అండ్ నైట్ పనిచేస్తున్నాయి. ఒకటి కచ్చులూరి టీం, రెండవది అండర్ వాటర్ టీం. ఈ అండర్ వాటర్ టీం నీళ్ల లోపలికి వెళ్లి బోట్ని ముక్కలుగా చేస్తోంది. అయితే ప్రక్రియ దాదాపుగా పూర్తి కావచ్చిందని చెబుతున్నారు. బ్యారేజీ గోడలు, గేట్లకు నష్టం జరగకుండా బోట్లను తీసేందుకు అధికారులు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మొదట భారీ క్రేన్ల సాయంతో బోట్లను బయటకు తేవాలని చూశారు. కానీ వీలు పడలేదు. చెక్కతో చేసిన పడవలైతే ఈజీగా బయటకు తెచ్చేవారు. కానీ అవి ఇనుముతో చేయటంతోనే సమస్య క్లిష్టమైంది. దాంతో పడవల్ని రెండు ముక్కలుగా చేసి ఒక్కో ముక్కను లాగడానికి ప్లాన్ బిని రెడీ చేశారు. ప్రస్తుతం ఇది వర్కౌట్ అయ్యేలా కనిపిస్తోంది.